So good to see you, Ryan.
Okay, thank you. Bye. Oops, sorry.
ఈరోజు మన అమెరికాలో ప్రపంచంలో జపాన్ కానీ, చైనా కానీ, పోర్చుగల్ కానీ, ఇండియా కానీ ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీ దేశాలకు వెళ్ళి ఇక్కడ ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ నుంచి ఇక్కడ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ ప్రొఫైల్ కానీ వాళ్ళ ప్రజెంటేషన్ అందరికీ అన్ని యూనివర్సిటీలు, ప్రపంచంలో ఉన్న పెద్ద యూనివర్సిటీలన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వాళ్ళ స్టాల్ పెట్టుకొని ప్రజెంట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఇందులో మన హైదరాబాద్ తెలంగాణ నుంచి మల్లారెడ్డి యూనివర్సిటీ కూడా ఇక్కడ స్టాల్ పెట్టినాం. మాకు కూడా చాలా.